ఉల్కా అస్థో యథా కచ్చిత్ ద్రవ్యమాలోక్యత్యాంత్యజే జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి గురుపాద పద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 109వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, చిత్తరుగు రంగు గోడల నెత్తరుగున తెలిసినావో నీవిప్పుడు, నీ చిత్తమున జగమున ఎరుకను ఉత్త బయల్నట్లు తెలియో ఊహాతోడుతాను తెలిసి విడువు ఊహా జగములను. అత్తేరుగున చేస్తే ఆవాలి మాటను ఇత్తేరాగని తెలియనెవరుండేరటు మీద ఊహాతోడుతాను తెలిసి విడువు ఊహాతోడుతాను. ఇక్కడ చిత్తరుగు రంగు గోడల నెత్తరుగున తెలిసినావు నీవిప్పుడు అని అంటున్నాడు ఇక్కడ. అంటే చిత్తరువు రంగు గోడలు అని అంటే ఇప్పుడు మనకు గోడ ఉంటుంది కదా, ఆ గోడ మీద మనము రంగు వేస్తాము కదా, ఆ గోడ మీద రంగులతో మనం డ్రాయింగ్ వేస్తాము కదా బొమ్మలు. ఆ యొక్క బొమ్మలు వేసేటప్పుడు కుంచె అనేటువంటివి ఆ రంగుల పెన్సిల్తో, ఆ రంగుల పెన్సిల్తో మనము ఆ పడారు గోడలు కానీ మన గోడలు కానీ కట్టించుకున్నప్పుడు ముంగట మనం డ్రాయింగ్ వేసుకుంటాము కదా. ఆ డ్రాయింగ్ వేసుకునేటప్పుడు మనము ఆ బొమ్మలు గీస్తాము కదా, ఆ బొమ్మలు మరి దేని వలన తయారైనవి అంటే రంగు వేస్తాడు ఫస్ట్. రంగు వేసిన తర్వాత ఆ రంగు కుంచెలతో ఆ బొమ్మను గీస్తాడు. అంటే ఆ రంగు అనేటువంటిది ఇక్కడ మనకు ఆ రంగు అనేటువంటిది ఎరుక. ఆ రంగుతో గీయబడినటువంటి ఏ బొమ్మలు అయితే ఉన్నావో ఆ బొమ్మలు అన్నీ కూడా అవి విశ్వము. కాబట్టి ఈ ఎరుక అనేటువంటి రంగు ఉంటేనే ఆ రంగుతో రంగు మీద రంగు గోడకు మొదలు రంగు వేసేవాడు డ్రాయింగ్ మాస్టర్ ఏం చేస్తాడంటే ఆ కలర్ వేసి ఆ కలర్ మీద ఆ యొక్క రంగు పెన్సిళ్ళతో బొమ్మలు గీస్తాడు కదా. మరి అలాంటి బొమ్మలు గీయబడినటువంటి ఆ బొమ్మలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా ఆ రంగుతో ఏర్పడినటువంటివి. కాబట్టి ఆ రంగుతో ఏర్పడినటువంటి బొమ్మలు అంటే ఈ విశ్వము. కాబట్టి ఆ గోడ అనేటువంటిది అది మరి ఈ రంగులతో కానీ ఈ బొమ్మలతో కానీ ఆ గోడకు ఏమన్నా సంబంధమా, ఈ గోడను అది ఏమన్నా తెలుసుకుంటుందా అంటే ఈ గోడ అనేటువంటిది మనము ప్లాస్టింగ్ చేయకముందు ఆ ఇటుకతో కట్టి ప్లాస్టింగ్ మనం సిమెంట్తో కట్టి ప్లాస్టింగ్ చేస్తాము కదా. ఆ ప్లాస్టింగ్ చేసినటువంటి దాని మీద కదా మనం రంగు వేసేది, కలర్ వేసుకొని దాన్ని బొమ్మలు వేసేది. మరి ఆ గోడ ఏమన్నా అంటుందా అంటే అది ఏమీ అనదు. ఆ గోడ మీద ఉన్నటువంటి రంగుతో విచిత్ర విచిత్రమైనటువంటి బొమ్మలను మనం డ్రాయింగ్ వేసుకుంటాము కదా. మరి అలాంటి మరి దాని యందు ఆ గోడ బొమ్మగా మారుతుందా అంటే మారదు. మరి గోడ మీద ఉన్నటువంటి రంగు ఏదైతే ఉందో అది బొమ్మగా మారుతుంది. ఆ రంగుల కుంచెతో అది బొమ్మగా మారుతుంది. కానీ ఆ గోడ ఏమన్నా మారుతుందా అంటే మారదు. కాబట్టి ఈ బయలందు రంగనే ఎరుక లేనే లేదు. అది వేస్తే వచ్చింది, బొమ్మలు గీస్తే వచ్చింది, మళ్ళీ వాడు రంగు వేసినప్పుడు మళ్ళీ బొమ్మలు పోతాయి. కాబట్టి ఇది విశ్వము. ఈ రంగు అనేటువంటిది ఇది విశ్వము. అయితే మనకు చిన్నతనంలో కూడా అప్పుడు ఇండ్లు ఎలా ఉండేది అంటే అప్పుడు గడ్డి గుడిసెలతో కట్టుకున్నటువంటి ఇండ్లు ఉండేది కదా. రెండు ఇండ్లు ఉన్నప్పుడు ఆ రెండు ఇంట్ల మధ్యలో ఆ యొక్క సూరు అనేటువంటిది ఉండేది. రెండు ఇండ్లు కట్టుకున్నప్పుడు ఆ రెండు ఇండ్ల మధ్యలో ఆ యొక్క గడ్డితో కప్పబడేటువంటి అప్పుడు ఇండ్లు కదా. ఆ గడ్డితో కప్పబడేటువంటి ఇండ్లకు మధ్యలో ఒక ధోని ఉండేది. ఆ రెండు ఇండ్లకు మధ్యలో ఒక ధోని ఉండేది. మరి ఆ ధోని ఇటువైపు ఉన్నటువంటి గోడ మీద ఆ సూర్యుడు వచ్చినప్పుడు ఆ 5 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఆ యొక్క సూర్య వెలుతురుతో వచ్చినటువంటి ఆ నీడలు ఏవైతే ఉన్నాయో ఆ గోడ మీద పడేది. ఆ గోడ మీద పడ్డప్పుడు మాకు మా నానమ్మ ఉండే ఆ నీడలను చూసి ఆ ఫస్ట్ బెల్ అవుతుంది, తయారు కండి తయారు కండి తయారు కండి, ఫస్ట్ బెల్ అవుతుంది ఫస్ట్ బెల్ అవుతుంది అని చెప్పేది. ఎందుకంటే ఆ బొమ్మలని ఆ నీడ అనేటువంటి ఆ బొమ్మలు ఆ గోడ మీద పడేది కదా. ఆ నీడ బొమ్మలు అనేటువంటివి చూసి వాటిని బట్టి ఫస్ట్ బెల్ అవుతుంది అంటే ఫస్ట్ బెల్ అయ్యేది అక్కడికి వచ్చే వరకు. అది ఇంకా కొన్ని కిందకి సెకండ్ బెల్ కూడా రెండో బెల్ కూడా కొడతారా తొందరగా తయారు కానీ అంటే తొందరగా మేము తయారయ్యి ఉరికేటువంటి వాళ్ళము. అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి మధ్యాహ్నం వెళ్ళి వచ్చినప్పుడు అవి ఆ గోడ మీదకి వెళ్ళి మధ్యలో కిందికి ఆ ధోని స్థానంలో ఆ ఇంటి ఇంటి మధ్య స్థానంలో వచ్చేటువంటి ఆ బొమ్మలు, అంటే ఆ బొమ్మలు మళ్ళీ ఇక్కడి నుంచి ఆ నీడలు ఏవైతే ఉన్నాయో ఆ నీడలు మరి ఇక్కడి నుంచి ఆ మధ్యలో నుంచి కొద్దిగా ఇటు ఇటు వచ్చే వరకు అది మళ్ళీ టైం అవుతుంది పోండి పోండి అని చెప్పి అనేది నానమ్మ. అట్లా విధంగా ఆ బొమ్మలను గుర్తుపట్టుకుంటూ టైము కాలాన్ని నిర్ణయం చేసి చెప్పేటువంటి వాళ్ళు అప్పుడు. అంటే ఆ గోడ మీద ఆ యొక్క నీడలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చిపోతుంటాయి. కాబట్టి ఆ నీడలు అనేటువంటివి కూడా వచ్చిపోతుంటాయి. నీడలు ఎట్లా పడతాయి అంటే అవి సూర్యకిరణాలతో ఆ యొక్క గడ్డి ఆ యొక్క దాని మీద పడినప్పుడు అవి ఆ నీడలు అనేటువంటివి గోడల మీద పడి అవి కదులుతూ పోయేటువంటివి. కాలానుగుణ్యంగా సూర్యుడు ఎట్లా తిరిగితే అట్లా అవి పైన పడినటువంటి బొమ్మలు ఏవైతే ఉన్నాయో కింది నుంచి మళ్ళీ ఇటు కిందికి వచ్చేటువంటివి, అంటే కదిలేటువంటివి అవి అట్లా ఏర్పడేది అన్నట్టు. అలా ఏర్పడిపోయేటువంటి బొమ్మలు కదా అవి. మరి అట్లా గోడ ఏమన్నా పోతుందా అంటే పోవు. ఆ విధముగా ఎరకనేటువంటి విశ్వము ఆ రెండు కూడా వచ్చినవి. కాబట్టి ఇప్పుడు ఈ విధముగా నీవిప్పుడు నీ చిత్తమున జగమును ఎరకను ఉత్తబయలను అట్లు తెలియుము అంటున్నాడు. కాబట్టి ఈ విధముగా తోచినటువంటి ఆ రంగుతో ఏర్పడినటువంటి బొమ్మలు, ఈ రంగుతో ఎరక అనేటువంటిది, ఎరకతో వచ్చినటువంటి విశ్వము కూడా, ఈ జగమంతా కూడా మరి నీ చిత్తములో పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచము. కాబట్టి దీనికి కారణమైనటువంటిది అధిష్టానమైనటువంటి బ్రహ్మము. ఇవి కూడా తోచిలేనటువంటివే. ఆ గోడ యందు ఎట్లనో మరి ఆ బయలు యందు అవి కూడా తోచి లేకపోయేటువంటివే అని చెప్పి నీ చిత్తమందు తెలుసుకొనుము అంటున్నాడు. ఉత్తబయలు అట్లు తెలియుము, ఉత్తబయలు అట్లు తెలియుము ఊహా తోడుతను అంటున్నాడు. ఇక్కడ పైన పేర్కొన్నటువంటివన్నీ కూడా అవి ఊహ వచ్చిపోయేటువంటివి, అలాంటివి ఊహతో వచ్చిపోయేటువంటివి అని చెప్పి నీ చిత్తమందు దృఢముగా నిశ్చయము చేసుకో అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి తెలిసి విడుము, తెలిసి విడువు ఊహాజగములను అంటే ఈ విధముగా దృఢపరుచుకున్నటువంటి ఆ ఎరక ఆ విశ్వమంతా కూడా అది లేకపోయేటువంటిది, తోచి లేకపోయేది అనేటువంటి యొక్క భావాన్ని నీ చిత్తమందు తగ తెలుసుకొనుమి, నిర్ధారణ చేసుకొనుమి అని చెప్తున్నాడు. అత్తెరుగున చేస్తి ఆవలి మాటను ఇత్తెరగని తెలియ ఎవరు నుండే రటు మీద అంటున్నాడు. అత్తెరుగున చేస్తే ఆ విధంగా పాటిస్తే మరి ఆ పైనున్న వస్తువు ఆవలి మాటను అంటే ఆవలిగా ఉన్నటువంటి ఆ పరిపూర్ణ పరభయలు అనేటువంటి దాన్ని గూర్చి నీకు అనుభవము. ఇత్తెరుగున తెలియ ఈ విధముగా మరి ఉంటుందని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో, మరి ఆ బయలు కానీ ఆ బయలును ఎప్పుడైతే నీవు గురుముఖత దర్శిస్తున్నావో ఆ బయలు ఉన్నది అని చెప్పడానికి కానీ ఎరక లేనిదని చెప్పడానికి కానీ నీవు ఉన్నావా అంటే లేవు. ఎవరుండేరటు మీద మిగిలియుండి చెప్పడానికి ఎవరు లేరు. కాబట్టి ఆ మధ్యలో వచ్చి మధ్యలోనే నేను పోతున్నాను కాబట్టి మరి అంతటా ఉన్నటువంటి పరిపూర్ణమును కానీ ఈ లేనెరక వచ్చిపోతుంది అనేటువంటిది అది దాన్ని కూడా వివరించి చెప్పడానికి ఎవరున్నారు అంటే ఇక్కడ ఎవరు లేరు. నేనుంటే కదా చెప్పేది, కాబట్టి నేనే లేను. కాబట్టి మరి నేను లేనప్పుడు చెప్పడానికి ఎవరున్నారంటే ఎవరుండేరటు మీద ఎవరున్నారంటే ఎవరు కూడా లేరు. అందుకొరకే మనకు గురువుగారు కూడా ఒక పాటలో ఏమన్నాడంటే, ప్రభు నీవు వినా దిక్కెవ్వరు అభయమివ్వవా, పరిపూర్ణ పరంధామ గురు శరణు శరణయ్యా. ప్రజలార పండరినాథుని పాట విన్నారా, బయలెరకలెరిగి ఎరిగినది వదలియున్నారా. కర్పూర కలిక న్యాయమయ్యే కలత తీరెను, పలికేది లేకపోయని కాపాడునదేమి. ప్రభు నీవు వినా దిక్కెవ్వరు అభయమివ్వవా, పరిపూర్ణ పరంధామ గురు శరణు శరణయ్యా. ప్రజలార పండరినాథుని పాట విన్నారా, బయలెరకలెరిగి ఎరిగినది వదిలియున్నారా అంటున్నాడు. ఇక్కడ బయలు ఎరిగినది ఎరకనే కదా. మరి ఎరిగినటువంటి దేనితో ఎరిగినావు నీవు బయలును అంటే ఎరకతోనే ఎరిగినావు. ఆ ఎరిగినటువంటి ఎరక బయలును ఎరిగినటువంటి ఎరకని కూడా మరి వదిలి ఉన్నారా అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ అదే మాట చెప్తున్నాడు కదా. మరి ఆవలి దాన్ని చెప్పడానికి ఈవల నీవే లేవు కనుక మరి చెప్పడానికి మరి ఎవరున్నారు అటు మీద అని చెప్తున్నాడు కదా. అందుకొరకు మన గురువుగారు కూడా బయలెరకలెరిగి ఎరిగినది వదలియున్నారా, కర్పూర కలిక న్యాయమయ్యే కలతదీరెను, పలికేది లేకపోయని కాపాడునదేమి అంటున్నాడు. కర్పూరము అంటే ఇక్కడ శిష్యుడు, కలికి అంటే గురువు బోధ, గురుబోధ అంటే బోధ గురువు ఏకమే. కాబట్టి ఆ గురువు చెప్పేటువంటి బోధ ఏదైతే ఉన్నదో ఆ గురు బోధ అనేటువంటి దాని వలన ఈ కర్పూరము కలికి రెండు కలిసి మరి ఏమైనాయి అంటే అవి రెండు కూడా ఒక వెలుగు వెలిగినవి. కర్పూరము కలికి రెండు కలిస్తే ఏమైనాయి అవి అంటే వెలుగు వెలిగినవి. మరి ఆ వెలుగుందా అంటే వెలుగు లేదు. కర్పూరం ఉందా అంటే కర్పూరము లేదు. కలికి ఉన్నదా? మరి కలికి అంటే బోధ కదా. బోధ చెప్పే గురువు ఉన్నాడా అంటే కలికి అంటే గురువు కదా, గురుబోధ కదా. ఆ గురుబోధ అనేటువంటిది మాట్లాడేది గురువు ఉన్నాడా, వినటానికి శిష్యుడు ఉన్నాడా అంటే ఇద్దరు కూడా లేరు.
అంటే కర్పూరమైనటువంటి శిష్యుడు లేడు, కలికి అయినటువంటి గురువు లేడు, కాబట్టి బోధ లేదు. కాబట్టి వీళ్ళిద్దరు ఉన్నారా అంటే లేరు. ఇద్దరు కలిసి వెలిగినారు కదా ఒక వెలుగు, ఆ వెలుగు ఉన్నదా అంటే ఆ వెలుగు కూడా లేదు. కాబట్టి పలికేది లేకపోయెని కాపాడునదేమి, పలికేది లేదు కాబట్టి మరిగా పాడున్నదేది, చెప్పేదేది, వినేదేది ఏమీ లేదు. కాబట్టి ఆ పరిపూర్ణ పరభయాలను ఉన్నదని చెప్పడానికి కానీ, లేనెరక లేదని చెప్పడానికి కానీ, ఈ మధ్యలో తోచినటువంటి నేనే లేనే లేను అని చెప్తున్నాడు. ఇంకొక ఇంకో శరణంలో ఏమంటున్నాడంటే, కర్తృత్వరహిత కర్తృత్వ కార్యకరణములుగాకనంతటన్ గుర్తేమి లేని బయలే గురుగోప్యమరయుమా, లేనట్టి ఎరుక లేనిదని లేకయుండరా, పతిలేని సతీ శూన్య హృదయ భావము వలెరా. కర్తృత్వ కార్యకరణములుగాకనంతటను గుర్తేమి లేని బయలే గురుగోప్యమరయుమా. ఆ గుర్తు లేనటువంటిది ఆ బయలేమన్నా పలుకుతుందా అంటే పలకదు. అదేమన్నా అంటదా అంటే అనదు. ఎందుకు అనదు అంటే దాని అందు ఎరక లేనే లేదు. ఎరక ఉంటే అది పలికేది. కాబట్టి ఎరక మనలో ఎరక ఉంది కాబట్టి మనం పలుకుతున్నాము, వింటున్నాము, చెప్తున్నాము. కాబట్టి ఆ బయలందు ఎరక ఉన్నదా అంటే లేదు. ఆ గుర్తు లేనటువంటి బయలు అది గురుగోప్యము. అది తెలిసినటువంటి మరి ఎరక ఉన్నదా అంటే లేనే లేదు. లేనట్టి ఎరక లేనిదని లేకయుండరా. పతి లేని సతి శూన్య హృదయ భావము వలరా. పతి లేనటువంటి సతి అంటే ఇక్కడ మొగడు లేనటువంటి మరి భార్య ఎలా ఉంటుంది సతి, మొగడు లేనటువంటి సతి, పతి లేనటువంటి సతి ఎలా ఉంటుంది చనిపోయినటువంటిది అంటే అది ఆ యొక్క మంగళసూత్రము ఉన్న లేనట్లే. కాబట్టి బొట్టు ఉంటుందా అంటే లేదు. కాబట్టి ఆమె యొక్క ఆ అంద చందాలు ఏమైనా సింగారం చేసుకుంటుందా అంటే ఆమె చేసుకున్న ఎవరి కొరకు, ఆ భర్తనే లేడు కాబట్టి ఆ హృదయము శూన్యమైనటువంటి భావములో ఉంటుంది ఆమె. కాబట్టి ఆ సతి ఎట్లా ఉంటుంది, ఆ సతి ఎలా ఉంటుంది అంటే భర్త లేనటువంటి సతి ఆ హృదయము శూన్యముగా ఉంటుంది. లేనే లేడు కదా, నాకు భర్త లేని దానికి ఇవన్నీ శృంగారం ఎందుకు, సింగారం ఎందుకు, ఇదంతా ఎందుకు అనేటువంటి భావములో ఆమె కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరిస్తూ ఉంటుంది. అంటే ఆ హృదయం శూన్యమై ఉంటుంది, లేనే లేడు కదా అనేటువంటి భావములో ఆమె వ్యవహారం చేస్తుంది అనేటువంటి భావాన్ని మనకి ఇక్కడ గురువు గారు తెలియజేస్తున్నాడు. పతి లేని సతి శూన్య హృదయ భావము వలెరా. మొగడు లేనటువంటి యొక్క సతి ఎలా ఉంటుంది, లేనే లేడు అనేటువంటి శూన్య హృదయ భావములో ఉంటుంది. కాబట్టి మరి శిష్యుడు ఎలా ఉండాలి ఇక్కడ అంటే పరిపూర్ణ భావజ్ఞుడు ఎలా ఉండాలంటే ఆ ఎరక లేనే లేదనేటువంటి యొక్క శూన్య హృదయమై ఉండవలే.
అలాంటి ఉండి ఎలా మరి కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరిస్తూ గుర్తేమి లేని భయలు గురుగోప్య మరుగుచు లేనే లేననేటువంటి యొక్క శూన్య హృదయము స్వరూపుడై ఉండవలే. అలాంటి ఉన్నటువంటి వానికి ఈ యొక్క భ్రాంతి అనేటువంటిది అంటది, ఎరక లేనే లేదనేటువంటి యొక్క హృదయ శూన్యమై ఉన్నటువంటి వారిని ఈ యొక్క జనన మరణం అనేటువంటి భ్రాంతికి అతడు లోనుగాక ఏకస్థితి, ఆ పరిపూర్ణ పరభావ్యం అనేటువంటిది అది ఎలా ఉందో జనన మరణములు లేనటువంటి స్థితిలో ఇతని హృదయం కూడా ఉంటుంది అని ఇక్కడ మనకు ఈ యొక్క 109వ కందార్థము ద్వారా చిత్తరువు రంగు గోడల నెత్తరుగున తెలిసినావో నీవిప్పుడు ఈ చిత్తమున నీ చిత్తమున జగము ఎరుకను ఉత్తబయల్నట్లు తెలియము ఊహాతోడుతను తెలిసి విడువు ఊహా జగములను అత్తెరుగున చేస్తే ఆవలి మాటను ఇత్తెరుగని తెలియనే ఉండేరటు మీద ఊహతోడుతను తెలిసి విడువు ఊహా జగములను అనేటువంటి ఒక కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువు నీవు నీ హృదయము లేనే లేదన్నటువంటి ఎరక లేని శూన్య హృదయము ఆ భావములో ఉండవాలి అని మనకు తెలియజేస్తున్నాడు. గురువుగారు కూడా తత్వప్రకాశికలో ఆ తత్వంలో మహాగంభీరమైనటువంటి విషయాలను మనకు తెలియజేసినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.